ఫ్రెండ్స్, మళ్ళీ కత్తులతో దాడికి సిద్ధం, తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాల్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అధికారిక కూటమి, ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ మధ్య తీవ్ర పోరుతో ముందుకు సాగుతున్నాయి. ఇవి రాజకీయ విశ్లేషకుల మధ్య చర్చలకు తెరలేపాయి. ఒకవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ప్రజాసేవలు, శాఖ సమీక్షలు, పింఛను పంపిణీల ఇతర పథకాల అమలు ద్వారా ప్రజల మద్దతును మరింత బలోపేతం చేస్తూ ముందుకు సాగుతుంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు చేపట్టి ప్రతిపక్ష బలాన్ని పెంచుకుంటున్నారు. అధికార ప్రతిపక్ష నేతలు 2029 అసెంబ్లీ ఎన్నికలను ప్రభావితం చేయడానికి ఎవరి ప్రయత్నాలు వారు ప్రారంభించారని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. అధికార పక్షం సంక్షేమ రాజకీయాలతో ప్రజలను ఆకర్షిస్తుండగా ప్రతిపక్షం ప్రజా హక్కులు బ్యానర్తో ఒత్తిడి తీసుకురావడం రాష్ట్ర రాజకీయాలకు కొత్త ఒరవడికి తీసుకొచ్చింది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి పేదల సేవలో ప్రజావేదిక పేరిట ప్రతి నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమాలు చేపట్టడం ద్వారా పేదల మద్దతును పొందగలుగుతున్నారు. అయితే ఎన్టీఆర్ భరోసా పథకం కింద 48,019 కోట్లు పెన్షన్లు, అంతేకాకుండా 16 నెలల్లో పంపిణీ చేసినట్టు సీఎం తన రోజువారీ శాఖ సమీక్షలో ప్రకటించారు. అయితే విజయవాడలో జరిగిన ప్రజావేదికలో మంత్రులు, జిల్లా కలెక్టర్లు, ప్రధాన కార్యనిర్వాహకులతో కలిసి ప్రజల సమస్యలను విని ప్రజా సంతృప్తిను పాలనా పునాదిగా చేసుకున్నారు. 19 శాఖల్లో రోజువారీ మానిటరింగ్, ప్రతి 15 రోజులకు డేటా సేకరణ ద్వారా జవాబుదారీతనాన్ని నెలకొల్పారు. అయితే ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా ఈ వ్యూహంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా ఉప్పాడ తీర ప్రాంతంలో ఫార్మా యూనిట్ల వల్ల సముద్ర కాలుష్యం, మత్స్యకారుల జీవనోపాధి సమస్యలపై అక్టోబర్ 9న పర్యటించి మత్స్యకారులకు భరోసా ఇచ్చారు. 100 రోజుల లక్ష్యం ప్రకటించి అధికారులు, మత్స్యకారులతో కమిటీ ఏర్పాటు చేసి కాలుష్య నివారణ, పరిహారం, మౌలిక సదుపాయాలు అందించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అయితే 323 కోట్లు కేటాయించి పనులు ప్రారంభించేలా చేశారు. ఈ చర్యలు పవన్ కళ్యాణ్కు ప్రజానాయకుడు ఇమేజ్ను మరింత బలపరుస్తున్నాయని పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. అయితే వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రైవేటీకరణ విధానాలను లక్ష్యంగా చేసుకుని రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేపట్టారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజలకు హామీ ఇచ్చిన జగన్ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలోని మాకవరపాలెం మెడికల్ కాలేజీ ప్రజా ప్రైవేటు భాగస్వామ్య నమూనాలో నిర్మాణానికి వ్యతిరేకంగా అక్టోబర్ 9న రోడ్ షో ఆందోళన నిర్వహించారు. తన పాలనలో ప్రారంభమైన 17 మెడికల్ కాలేజీలు పేదలకు వైద్య, విద్య, ఆరోగ్య సేవలు అందించడానికి ఉద్దేశించినవి. చంద్రబాబు ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరణ చేస్తూ పేద విద్యార్థులను వైద్య విద్యకు దూరం చేస్తోందని విమర్శించారు. అయితే అమరావతి అభివృద్ధికి 2 లక్షల కోట్లు ఖర్చు చేస్తున్న ప్రభుత్వం ప్రతి మెడికల్ కాలేజీకి 500 కోట్లు కేటాయించలేకపోతుందని, ప్రైవేటు వ్యక్తులు పేదలను దోపిడీ చేస్తారని హెచ్చరించారు. అయితే నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ 1 కోటి సంతకాల సేకరణ ప్రకటించింది. అక్టోబర్ 10 నుంచి నవంబర్ 22 వరకు రచ్చబండ కార్యక్రమాలు, అక్టోబర్ 28న నియోజకవర్గ స్థాయి ర్యాలీలు, నవంబర్ 12న జిల్లా స్థాయి ర్యాలీలు, నవంబర్ 24న గవర్నర్కు మెమోరాండం సమర్పణ కార్యక్రమాలతో ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపనున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రజా ప్రైవేటు భాగస్వామ్య నమూనాను ఆమోదించడం, టెండర్ ప్రాసెస్పై స్టే ఇవ్వకపోవడంపై వైఎస్ఆర్సీపీ వాదనలను దెబ్బతీసింది. అయితే కోర్టు ఆర్థిక ఇబ్బందుల వల్ల ప్రజా ప్రైవేటు భాగస్వామ్యం అవసరమేనని స్పష్టం చేసింది. అయితే రాజకీయ పరిశీలకులు ఈ పరిస్థితిని సేవ వర్సెస్ ఆందోళన యుద్ధంగా చూస్తున్నారు.